నా పేరు కిల్లో సురేంద్ర, ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అరకువేలి మండలం చిన్నలబుడు పంచాయతీలో కాఫీ రైతు గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఈ కాఫీ రైతులు కాఫీ తోటల్ని పరిశీలించడం జరిగింది.
రేపు మొత్తం అందరూ ఇక్కడికి వచ్చి ఈ లిస్టులో ఎంతమంది రైతులు వర్కర్స్ ఉన్నారు అందరూ ఇక్కడ రావాలి. లిస్టులో ఉన్న వాళ్ళందరూ రేపు వచ్చి ఆ లేబర్ కూడా ట్వంటీ ట్వంటీ మెంబర్స్ తేవాలి అక్కడ తీసుకొచ్చి రేపు ఉదయం పది పదో గంట అయిపోవాలి మనకి.
ఈ కాఫీ తోటల్ని బెరీబొర అనే ఒక కీటగా ప్రవేశించి మొత్తం కూడా తోటలంతా కూడా నాశనం అయిపోతుంది.
అమ్మా పది గంటలకు వస్తే అందరూ వెళ్ళిపోదాం.
అందుకే ఈ ప్రాంతం ఉన్న రైతులు, కాఫీ రైతులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. అందుకే మా గిరిజన సంఘం కానీ కాఫీ రైతుల సంఘంగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు అంటే అయితే అవుతుంది సార్.
ఈ కాఫీ రైతులు ఈ సంవత్సరం అంతా కూడా నష్టపోయారు. ఒక కాఫీ రైతుకి సంవత్సరానికి కాఫీ పళ్ళు అమ్మితే నలభై నుండి యాభై వేల రూపాయలు వస్తుంది. ఈ బొరిబెర వ్యాధి సోకిన తర్వాత కనీసం వీళ్ళకి ఇరవై వేలు కాదు కదా, పదివేలు కూడా రావట్లేదు. అందుకే ఈ ఈ కీటనాశనంతో తోటలు నాశనం అవుతుంది కాబట్టి నష్టపోయిన కాఫీ రైతుకి కనీసంగా యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే కాదు, ఇప్పుడు ఈ పళ్ళు, ఈ వైరస్ సోకిన పళ్ళుని ప్రభుత్వం సేకరించి కే కేజీ యాభై రూపాయలు ఇస్తానని చెప్తుంది. అదే ఈ పళ్ళు బాగున్నప్పుడు కేజీ పచ్చి పళ్ళే ఇది మూడు కేజీలు అవుతుంది. కానీ ప్రభుత్వం ఇచ్చేది యాభై రూపాయలు ఇస్తుంది. అందుకే యాభై మనకు గిట్టట్లేదు. ఇది కనీసంగా రెండు వందలు ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అయితే ఈ అల్లూరి కలెక్టర్ కానీ ఇక్కడ కాఫీ అధికారులు అందరూ వచ్చి ఈ తోటల్ని అంతా కూడా పరిశీలిస్తున్నారు. ఈ డబ్బు ఈ జబ్బు రాకుండా నివారణ చర్యలు యుద్ధ ప్రతిపాదన మీద ప్రభుత్వమే తీసుకోవాలి, కాఫీ డిపార్ట్మెంట్ తీసుకోవాలి. అలాగే ఎన్ఆర్జీఏ అన్ని డిపార్ట్మెంట్ కూడా రైతుల్ని మొత్తం ఎక్కడెక్కడ ఈ జబ్బు సోకిందో మొత్తం కూడా సర్వే చేసి నివారణ చర్యలు తీసుకోకపోతే మొత్తం కాఫీ పంట అనేది ఏజెన్సీలో సర్వనాశనం అయ్యే ప్రమాదం అనేది ఉంటుంది. అందుకే ప్రభుత్వం ఆ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము గిరిజన సంఘంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి ఇంత ఏజెన్సీలో రెండున్నర లక్షల ఎకరాల కాఫీ అభివృద్ధి జరుగుతుంది. కానీ ఇక్కడ కాఫీ ఇలాంటి జబ్బు వచ్చినప్పుడు పరిశోధన కేంద్రం అనేది లేదు. ఇంత జబ్బులు ఇవన్నీ వచ్చినప్పుడు ఇక్కడ సైంటిస్టులు కానీ ఇక్కడ ఈ వ్యాధిని గుర్తించే శాస్త్రజ్ఞులు లేరు. ఇక్కడ బెంగళూరులో ఉంది అది రీసెర్చ్ సెంటర్. కాబట్టి ఇంత పెద్ద లక్షల ఎకరాలు సాగున్న పాడేరు కేంద్రంగా తప్పకుండా కాఫీ తోటల్లో ఈ వ్యాధులు లక్షణాలు గుర్తించే పరిశోధన కేంద్రాన్ని వెంటనే పాడేరు కేంద్రంగా ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అయితే ప్రభుత్వం వచ్చింది, అధికారులు అందరూ వస్తున్నారు. ఈ చిన్నలబుడు పంచాయతీలో రెడ్ జోన్గా ఈ యొక్క బొరీబెరా రెడ్ జోన్గా ఈ ప్రాంతంలో ప్రకటించున్నారు. ఈ జబ్బు కరోనా లాంటిదే. ఈ కరోనా కన్నా చాలా ఫాస్ట్గా వ్యాప్తి చెందుతుంది. మొత్తం ఆ పళ్ళు కిందన వెనకల చిన్న మచ్చగా ఉంటుంది. ఆ మచ్చ వెనకల వైరస్ దూరి ముప్పై ఐదు రోజుల్లోనే కొన్ని వందలు ఆ, పిల్లలు ఇవన్నీ కూడా గుడ్లు పెట్టి ఈ తోట అంతా కూడా ధ్వంసం అయిపోతుంది. ఈరోజు తురై కూడా లక్ష్మణ్ కుమార్ కాఫీ రైతులు పరిశీలించినప్పుడు, కాఫీ తోట పరిశీలించినప్పుడు రెండు ఎకరాలు ఉంది. దీనికి ఎకరాకి కనీసం నలభై వేలు, రెండు ఎకరాలకి ఎనభై వేలు రూపాయలు ఆదాయం వచ్చింది ఈ సంవత్సరం. దానికి సగం కూడా రాని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ నష్టపోయే కాఫీ రైతులను ప్రభుత్వమే ఆదుకోవాలని చెప్పి మేము గిరిజన సంఘంగా, కాఫీ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.